హాయ్ గైస్, యాజ్ యూజువల్ నా డే జీరా వాటర్తో స్టార్ట్ అయిందండి. మార్నింగ్ సెవెన్ అవుతుంది. ఆల్రెడీ పప్పు కుక్ అయిపోయిందండి, రైస్ పెట్టేశాను. వింటర్ కదా, సో హాట్ వాటర్ కూడా స్నానానికి పెట్టేసుకున్నామండి. అటు పక్కన చిన్న స్టవ్ మీద ఇడ్లీ కూడా పెట్టేశాను. దీనికి కావాల్సిన ప్రిపరేషన్ అంతా నేను ముందు రోజు నైటే ప్రిపేర్ చేసుకుంటానండి. చెప్పాను కదా మా హస్బెండ్కి డైలీ మార్నింగ్ సెవెన్ థర్టీకి లంచ్ బాక్స్ అంతా రెడీ అయిపోవాలి అని చెప్పి. సో పొద్దున్నే నేను త్వరగా లేస్తానో లేవనో అనే టెన్షన్స్ పెట్టుకోవడం నాకు ఇష్టం ఉండదు. అందుకే ముందు రోజు నైటే వెజిటేబుల్ కటింగ్ కటింగ్ కానీ, రైస్ క్లీన్ చేయడం, పప్పు క్లీన్ చేయడం అన్నీ ముందు రోజు నైటే చేస్తానండి. నైట్ ఒక six to seven hours soak కూడా అవుతాయి కదా అన్నట్లు. అండ్ లంచ్కి కావాల్సిన బాక్సెస్ అన్నీ రెడీ చేసుకున్నాను. పప్పులో ఎక్సెస్ వాటర్ అంతా తీసేసి పప్పును స్మాష్ చేస్తున్నానండి. పప్పులో మనం పసుపు, ఉప్పు, కారం, చింతపండు ఇవి వేసుకుంటాం కదండి. నేను పప్పులో కారంకి బదులుగా నేను మునగాకు కారం యూజ్ చేస్తాను. ఏదో ఒక వేలో మునగాకును మాత్రం నాకు ఖచ్చితంగా యూజ్ అయ్యేలా వాడే వాడేదానికి ఏదో ఒక విధంగా ట్రై చేస్తానండి. అండ్ ఈ మధ్యన ఎందుకో నా డైట్లో ప్రోటీన్ రిక్వైర్మెంట్ సరిగా ఉండట్లేదు అనిపిస్తుంది, కొంచెం నీరసంగా కూడా అనిపిస్తుంది. డైలీ ప్రో ప్రోటీన్ కోసం పన్నీర్ చేద్దాం అనుకుంటున్నాను, అలానే అయిపోతుందండి. సో ఈవినింగ్ మిల్క్ తాగాలి అని డిసైడ్ అయ్యాను ఈరోజు నుంచి. ఎర్లీ మార్నింగ్ లేచి హడావుడిగా పని చేసుకోవడం నాకు ఇష్టం ఉండదండి. అందుకే ముందు రోజు నైటే మొత్తం ప్రిపేర్ చేస్తాను. లంచ్లో బాక్సెస్ పెట్టేస్తున్నానండి. సో చూశారు కదా, టిఫిన్కి వచ్చేసి ఇడ్లీస్ అండి, multi millet idli and chutney. And ఇక్కడ స్నాకింగ్కి వాటర్ మిలాన్ పెట్టాను. మునగాకు కారం మర్చిపోయానండి, సో మునగాకు కారం వేస్తున్నాను ఇక్కడ. అండ్ లంచ్ వచ్చేసి నార్మల్ రైస్, పప్పు, పెరుగు అండి. ఎర్లీ మార్నింగ్ ఎంత ఇబ్బంది అయినా కానీ, హెల్త్ బాగున్నా బాగాలేకపోయినా, ఎలాంటి సిట్యుయేషన్స్లో అయినా లంచ్ బాక్స్ పెట్టడానికే ట్రై చేస్తానండి. ఒక హౌస్ వైఫ్గా ఇది ఒక ప్రౌడ్ ఫీలింగ్ అనమాట, లంచ్ బాక్స్ రెడీ చేయడం అనేది. బాక్సెస్ ఇన్ని పెడుతున్నాను కదండి, తిరిగి వచ్చేటప్పుడు వాటిలో సగం బాక్సెస్ కూడా ఇంటికి రావండి. మా ఫోర్ ఇయర్ కిడ్ నయము, పెట్టిన బాక్సెస్ అన్నీ ప్రతిదీ ఇంటికి తీసుకొని వస్తాడు. కానీ థర్టీ ఫోర్ ఇయర్స్ కిడ్ మాత్రం వాటిలో సగం వెనక్కి తీసుకొని వస్తాడండి. సో ఎవరికైనా వెయిట్ స్ట్రక్ అయింది, స్టా స్టబన్గా ఎంత తక్కువ తింటున్నా కూడా, వర్కౌట్స్ చేస్తున్నా కూడా వెయిట్ రెడ్యూస్ అవ్వట్లేదు అని అంటే మాత్రం ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ ట్రై చేయండి. నేను నేను ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ ఈరోజు నుంచి ట్రై చేద్దామని అనుకుంటున్నాను. So breakfast ready, three idli, chutney, మునగాకు పొడి, క్యారెట్ అండ్ వాటర్ మిలాన్ నేను గువా పీసెస్ ఒక త్రీ పీసెస్ తీసుకున్నానండి.
సో ఈరోజు జ్యూస్ కూడా ఏం తాగలేదు కాబట్టి కొంచెం టిఫిన్ ఎక్కువగానే తినాలనుకున్నాను. ఇలా డ్రై ఫ్రూట్ జ్యూసే చేసుకోవాలని లేదండి. డ్రై ఫ్రూట్స్ జ్యూస్ బదులుగా మనం క్యారెట్ బీట్రూట్ జ్యూస్ కూడా తీసుకోవచ్చు. కొంతమంది కోకోనట్ మిల్క్ తీసుకుంటారు, లేదా ఏ ఫ్రూట్స్ ఉంటే ఆ ఫ్రూట్ని వెజిటేబుల్గా తీసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ లంచ్కి వచ్చేసి వైట్ రైస్, పప్పు and two eggs and salad కింద కీరా క్యారెట్ తీసుకున్నానండి. That's it with the lunch. Curry ఏదైనా ఫ్రై చేసుకొని ఉండాల్సింది. అండ్ డిన్నర్ వచ్చేసి ఈరోజు సలాడ్కి corn, carrot, beetroot and sweet potato తీసుకున్నానండి. నేను ఖచ్చితంగా డిన్నరు సిక్స్ సిక్స్ థర్టీ కల్లా కంప్లీట్ చేసేయాలి అనుకుంటున్నాను. చెప్పాను కదా ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ ట్రై చేద్దాం అనుకుంటున్నానని. సో సిక్స్ థర్టీకి డిన్నర్ కంప్లీట్ చేసిన early morning nine thirty ten ఆ టైంకి బ్రేక్ఫాస్ట్ చేద్దాం అనుకుంటున్నాను. ఇక్కడ vegetables four to five types కూడా లేవు అనిపించింది నాకు, జస్ట్ ఫోర్ టైప్సే ఉన్నాయి. అందుకని స్వీట్ పొటాటో పాటుగా నేను కొబ్బరికాయ కూడా కోకోనట్ కొబ్బరికాయ ఇంక్లూడ్ చేద్దాం అనుకుంటున్నానండి నా డైట్లో. కొబ్బరికాయ అనేది ఒక సూపర్ ఫుడ్ అంటారు కదా, అవకాడోతో ఈక్వల్గా కొబ్బరికాయని అంటుంటారు. మా అబ్బాయి కూడా నాతో పాటు సలాడ్ తింటున్నాడు, ఒక పక్క హోంవర్క్ చేసుకుంటున్నాడు. That's it with the video guys, thank you.